వికలాంగుల హక్కుల చట్టం ఏర్పాటులో, వికలాంగుల హక్కుల చట్టంలో వికలాంగుల హక్కుల చట్టం యొక్క పీఠిక అంటాం కదా, అంటే దాని యొక్క పూర్తి ఉద్దేశం ఏం చెప్తుంది? భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అనేది ఇప్పుడు మన ముందున్న మనకున్న ఒక గొప్ప చట్టం. ఈ చట్టం ద్వారానే సుప్రీంకోర్టు తీర్పులు కానీ, హైకోర్టు తీర్పులు కానీ, అధికారుల విధులు కానీ, తర్వాత అన్ని శాఖల పనులు కానీ, వికలాంగుల హక్కులు పరిరక్షించడం కానీ జరుగుతుంది. ఇది కొన్ని అంశాల ప్రాతిపదికన ఈ చట్టము ముడిపడి ఉంది. ముఖ్యమైన అంశాలు ఒకసారి తెలుసుకుందాం. ఇందులో దివ్యాంగుల సాధికారత కొరకు ఐక్యరాజ్య సమితి తీర్మానం ఈ క్రింది అంశాలను నిర్దేశించింది. ఏం అంశాలంటే సహజ సిద్ధమైన వ్యక్తి గౌరవం, మన్నన, సొంతంగా నిర్ణయించుకోగలిగే స్వేచ్ఛ, వ్యక్తిగతమైన స్వతంత్ర ప్రతిపత్తి, వికలాంగులకు అన్ని రకాల అనుకూలత. అదేవిధంగా వివక్ష లేని, అంటే ఎక్కడ కూడా ఎలాంటి భేదం లేని, అదేవిధంగా సంపూర్ణమైన ప్రభావవంతమైన భాగస్వామ్యం, సమాజంలో ఒక ఏకీకరణ, సమాజంలో ఒక విలీనత, అందరితో సమానం. తర్వాత భిన్నత్వంలో గౌరవం, అంటే అందరిలో అన్ని రకాల అంశాల్లో గౌరవం, మానవ వైవిధ్యంలో దివ్యాంగులకు ఒక భాగంగా, అంటే మానవ సమాజంలో జరుగుతున్న అన్ని ఆర్థిక, రాజకీయ, సామాజిక అన్ని అంశాల్లో వికలాంగులను కూడా ఒక భాగంగా, వికలాంగులు కూడా ఒక భాగస్వాములుగా అంగీకరించడం. అదేవిధంగా సమాన అవకాశాలు అన్ని రకాలుగా. అదేవిధంగా సాధికారత విషయంలో సౌలభ్యం, అంటే ఊకనే నీకు ఒక అధికారము, నీకు స్వాధికారము, నీకు స్వతంత్రత కాదు, దానికి సంబంధించిన ఒక సౌకర్యం. అదేవిధంగా స్త్రీ పురుష అనే భేదం లేని సమానత్వం. అదేవిధంగా దివ్యాంగులైన పిల్లలు వారి శక్తి సామర్థ్య సామర్థ్యాలు పెంచుకోవాలి, వాళ్ళ ఉనికి కాపాడుకోవాలి, వాళ్ళ హక్కులు గౌరవించుకోవాలి. ఇలాంటి అంశాలన్నిటిపైన భారతదేశము రెండు వేల ఏడు అక్టోబర్ ఒకటవ తేదీన ఆమోదం తెలిపింది. అంతకుముందు సంతకం చేసింది. సంతకం చేసిన తర్వాత కన్వెన్షన్ అంటే ఒక ఒక ఒప్పందం అయిన తర్వాత ఆమోదం కూడా తెలిపింది. ఆ ఆమోదమే ఈ భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు రూపకల్పనకు నాంది అయింది. అందులో ఉన్న ఇప్పుడు నేను చెప్పిన అన్ని అంశాలను క్రోడీకరించి వికలాంగుల హక్కుల చట్టంలో చేర్చి దాని ప్రకారంగా వివిధ రకాల సెక్షన్లు, హక్కులు, అధ్యాయాలు, భాగాలు, సెక్షన్ తర్వాత వివిధ సబ్ సెక్షన్లు పెట్టడం జరిగింది. అంటే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రముఖ ఉద్దేశం ఏంటంటే ప్రతి వికలాంగులు వికలాంగులందరూ కూడా, వికలాంగుల పిల్లలు, పెద్దలు, వృద్ధులు, యువకులు అందరూ కూడా, మహిళలు అందరూ కూడా, బాలురు బాలికలు అందరూ కూడా అన్ని రకాల సౌలభ్యాలని అందరితో సమానంగా అన్ని రకాలుగా స్వతంత్రతను అనుభవించే క్రమంలో ఈ యొక్క వికలాంగుల హక్కుల చట్టం ఏర్పడింది. ఇది పార్లమెంట్లో ఆమోదించబడి, రాష్ట్రపతి సంతకం చేయబడి, అంతర్జాతీయ వికలాంగుల హక్కుల ఒప్పందంలో అంశాలు చేర్చబడిన ఒక గొప్ప చట్టం వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు. దీన్ని మనందరం చదవాలి, తెలుసుకోవాలి, గౌరవించాలి, అమలు కోసం కూడా మనం ప్రయత్నం చేయాలి. దీనికోసం javab TV మీకు ప్రతిరోజు ప్రతి క్షణము ఏ విషయంలో అయినా వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు మీ హక్కులు కాపాడడంలో ముందు ఉంటుందని javab TV తరఫున తెలియజేస్తాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పళ్ళు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.